గంజాయి మత్తులో యువకుడిపై దాడి చేసిన సంఘటన రాచకొండ కమిషనరేట్ పరిధి జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ రాయన్న కాలనీలో దారుణం. గంజాయి మత్తులో ఇంటి ముందు నుండి వెళ్తున్న రాంబాబు అనే యువకుడిపై నకుల్ డస్టర్తో దాడి చేసిన నిందితులు తలపై విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. తలపై దెబ్బ గట్టిగా తగలడంతో ప్రాణాపాయ పరిస్థితిలో రాంబాబు ఆరోగ్యం. స్థానికులు స్పందించి వెంటనే కాచిగూడలోని శ్రీకృష్ణ న్యూరో ఆసుపత్రికి తరలించారు. ఒక్కసారిగా దాడి ఘటన జరగడంతో రోడ్డుపై బైఠాయించి ధర్నా చేస్తున్న స్థానికులు గంజాయిని అరికట్టాలని, గాయపడిన రాంబాబుకు వెంటనే న్యాయం చేయాలని స్థానికులు ఆందోళన చేపట్టారు. ధర్నా వద్దకు చేరుకున్న పోలీసులు గంజాయికి బానిసైన శివ గతంలో కూడా కొంతమందిపై దాడికి పాల్పడ్డాడని, అతనిపై గతంలో అనేక కేసులు కూడా నమోదు చేశారు. రాంబాబుపై జరిగిన దాడి అమానుషమని, దాడికి పాల్పడిన శివపై అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేసి జైలుకు పంపిస్తామని ధర్నా నిర్వహిస్తున్న ప్రజలకు పోలీసులు హామీ ఇచ్చారు. పోలీసుల భరోసాతో ధర్నా విరమించిన స్థానికులు.
జవహర్నగర్ పిఎస్ పరిధిలో నైట్ రాత్రి సమయంలో పొట్టి శివ అనే వ్యక్తి, ఇతను వీళ్ళ గంజాయి స్మగ్లర్ అని చెప్తున్నారు. ఇతను కానీ రాంబాబు అనే వ్యక్తిని కొట్టడం వల్ల అతను అపస్మారక స్థితిలో వెళ్ళిపోయాడు. ఆ విషయంలో ఇక్కడ చాలా మంది ఇక్కడ ఈ ఇబ్బంది ఎప్పటి నుంచో పెడుతున్నారని పబ్లిక్ వచ్చి రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది. వీళ్ళకు మా పోలీస్ తరఫు నుంచి హామీ ఇచ్చేదేమనగా, ఈ పొట్టి శివ అనే వ్యక్తిని ఇంతకుముందే మేము కేసు పెట్టి జైలు పంపించడం అని, జైలు నుంచి వచ్చి 2 డేస్ అయింది. ఆయన మీద మీద నిరంతరం నిఘా ఉన్నది మేము చేసేది, ఆయన కూడా అతను చేస్తున్నాడు. కాబట్టి అతని మీద ఈసారి ఖచ్చితంగా అటెంప్ట్ మర్డర్ కేసు కొట్టినందుకు, అతను అపస్మారక స్థితిలో పోయినందుకు అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు కట్టి అతనికి రౌడీ షీట్ ఓపెన్ చేసి అతను తదుపరిగా వారికి బయటికి రాకుండా ఈసారి రిపీటెడ్గా చేస్తుంది కాబట్టి ఈసారి తదుపరిగా పీడీ యాక్ట్ వేసి వారికి ఇంకా రాకుండా ప్రజలకు శాంతి భద్రత కాపాడే విషయంలో ఖచ్చితంగా జవహర్ నగర్ పోలీసు హామీ ఇస్తున్నాము. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది, చేస్తామని మా ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ విషయంలో ఖచ్చితంగా అతని మీద ఖచ్చితంగా రౌడీ షీట్ ఓపెన్ చేద్దాం, పీడీ యాక్ట్ నమోదు చేద్దామని చెప్పడం జరిగింది. ఆ విషయంలో 100% మేము హామీ ఇస్తున్నాం. ఈ ధర్నా విరమించుకోవాలని, ఖచ్చితంగా ఆ శివ విషయంలో ఖచ్చితంగా స్ట్రెంత్ యాక్షన్ తీసుకొని రాంబాబుకు ఖచ్చితంగా ఏదో విధంగా న్యాయం జరిగేలా చూస్తామని మా జవహర్ నగర్ పోలీసు తరఫు నుంచి హామీ ఇస్తున్నాం.
సార్, అంబేద్కర్ నగర్
విషయంలో మా సిపి గారు ముందే మాకు మీటింగ్ పెట్టి ఈ విషయంలో ఖచ్చితంగా స్ట్రెంగ్త్ అన్ని గట్టి చర్య తీసుకోవాలని అందరు ఆఫీసర్లకు మా సీఎం ఆఫీస్ నుంచి సీఎం గారు కూడా ఈ విషయంలో మొన్న మీటింగ్ పెట్టి అందరు ఉన్నతాధికారులకు ఈ మీటింగ్ పెట్టి ఈ విషయంలో ఖచ్చితంగా గట్టి చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. గంజాయి విషయంలో అదే మీరు సమాచారం ఇవ్వండి, 100 డయల్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళ మీద నిరంతరం నిఘా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళకు ఈసారి నుంచి అందరికీ రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఖచ్చితంగా పీడియాకు పంపిస్తాం. ఈసారి నుంచి రాకుండా ఇక్కడ అంబేద్కర్ నగర్లో అలాంటి సంఘటన జరగకుండా మా వరకు ప్రయత్నం చేస్తామని జవహర్ నగర్ పోలీస్ నుంచి కోరుకుంటున్నాం.
ఈ ఏరియాలో తిరుగుతున్న మీరు మీ వంతు కృషిగా మాకు సమాచారం ఇవ్వడము, కొంచెం అరికట్టడంలో మీరు కూడా మాకు సాయం చేస్తే ఖచ్చితంగా మేము 100% దానికి రూపుమాపి ఖచ్చితంగా ఇక్కడ గంజాయి లేకుండా ఫ్రీ సిటీగా, ఫ్రీ అంబేద్కర్ గంజాయి లేకుండా చేద్దామని హామీ ఇస్తున్నాం. దాంట్లో ప్రజల సహకారం కూడా ఉండాలి, నాయకుల సహకారం ఉండాలి. అందరి సహకారం ఉంటే మేము ఖచ్చితంగా ఇది చేస్తామని హామీ ఇస్తున్నాం. అందుకే మా రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం ఈ ప్రజలకు చాలా మందికి చాలాసేపటి నుంచి ఈ వాహనాలన్నీ ఆగిపోయినాయి, ఒక అంబులెన్స్ కూడా ఆగిపోయింది. ప్లీజ్ మీరు ఇచ్చిన ధరలను విరమించుకుంటే ఈ ప్రజలకు ఇబ్బంది లేకుండా, రాకపోకలకు ఇబ్బంది లేకుండా అందరికీ సౌకర్యం కల్పించినట్టు ఉంటుందని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా మీరు 100% మేము హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా వారి మీద 307 అటెంప్ట్ మర్డర్ కేసు కడతాం. ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇవ్వండి, దాని తర్వాత లీగల్గా ఎట్లా యాక్షన్ ఉంటుందో దాని ప్రకారం 100% చేస్తామని హామీ ఇస్తున్నాం. Thank you.
Serious ఉందంట కదా, 10% ఉందంట కదా ఛాన్స్.
ఇగో వాడు అక్కడ పడితే చూడు, అక్కడ పడ్డది. వీళ్ళ అమ్మ బనీన్ ఉంది కదా, బనీన్ సందులో పెట్టి లోపడేసింది. అవో తీసిందా? అవో బనీన్ సందులో.
గేట్ లేదు సార్. కాదు, దేంతో
ఇగో అవో ఇసిరేసింది గేట్ లోపల.